Welcome to our channel. కుంభరాశిలో శని తిరోగమనము ఈ రాశుల వారికి చిన్న చిన్న సమస్యలు రావచ్చని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ 29వ తేదీన శనిదేవుడు కుంభరాశిలో తిరోగమనం చెందుతాడు. ఈ కాలంలో కొన్ని రాశుల వారికి తీవ్రమైనటువంటి సమస్యలు రావచ్చని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రస్తుతం శనిదేవుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే జూన్ 29వ తేదీ నుంచి ఇదే రాశిలో తిరోగమనం చెందుతాడు. నవంబర్ 15వ తేదీ వరకు ఇదే రాశిలో సంచారము చేయబోతూ ఉన్నాడు. అంటే సుమారు 5 నెలల పాటు ఇదే స్థితిలో రవాణా చేస్తాడు. శని తిరోగమనంలో పయనించే సమయంలో మిథునం, సింహం, కుంభంతో సహా ఈ రాశులకు ప్రతికూల ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాదు, వ్యక్తిగత జీవితంలో అనేక సమస్యలు కొందరు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ సందర్భంగా శని తిరోగమనంలో ఏ రాశుల వారికి ఇబ్బందులు కలుగుతాయో తెలుసుకుందాం. మిథున రాశి వారు. ఈ రాశి వారికి శని 9వ స్థానం మంచి తిరోగమనం చెందుతారు. ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం కూడా తగ్గుతుంది. సమాజంలో మీకు గౌరవం తగ్గే అవకాశం ఉంది. ఉద్యోగులు, కార్యాలయాలు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. వ్యాపారవేత్తల లాభాలను పొందడానికి చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. అప్పుడే మీరు మంచి ఫలితాలు పొందుతారు. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. సింహరాశి వారు. ఈ రాశి నుంచి శనిదేవుడు 7వ స్థానం నుంచి తిరోగమనం చేయబోతూ ఉన్నాడు. ఈ యొక్క కాలంలో లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ రహస్యాలను ఎవరికీ చెప్పకండి, లేదంటే మీ పరువు పోయే అవకాశం ఉంది. ఈ కాలంలో వ్యాపారవేత్తలు కూడా చాలా జాగ్రత్తగా పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం ఏర్పడుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఆలోచించండి. వృశ్చిక రాశివారు. శనిదేవుడు ఈ రాశి నుంచి 4వ స్థానంలో తిరోగమనంలో ఉంటాడు. ఈ కాలంలో మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు రుణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు పని విషయంలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కొందరు వ్యక్తులు ఉద్యోగాలు కోల్పోవలసి రావచ్చు. మరోవైపు ఉద్యోగం మారాలని ఆలోచించినట్లయితే ఈ కాలంలో మీరు పెట్టుబడులు దూరంగా ఉండాలి. ప్రేమ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారు. ఇదే రాశిలో శనిదేవుడు తిరోగమనం చేయబోతూ ఉన్నాడు. ఈ కాలంలో మీరు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. చట్టపరమైన విషయాలను దూరంగా ఉండండి. కెరీర్ పరంగా మీరు కొద్ది ఇబ్బందులు, అవాంఛనీయ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగాలు మారాలనుకునే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. కొన్ని మీ ప్రత్యర్థుల నుంచి కఠినమైన పోటీ ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు ఈ రాశి నుంచి శనిదేవుడు 12వ స్థానంలో తిరోగమనం చెందుతాడు. ఈ కాలంలో మీరు అవసరమైన ఖర్చులతో పాటు అవసరమైన ప్రయాణాలు కూడా చేయాల్సి ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలో వైఫల్యాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక విషయంలో మీ తండ్రితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇది మీ ఇంట్లో వాతావరణాన్ని పాడు చేస్తుంది. మీ కుటుంబ సభ్యులు పరువు నష్టం జరిగే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.